హలో అండి, welcome to Saritha Vlogs. ఈ vlog అయితే దేవీ నవరాత్రుల్లో పదవ రోజు మార్నింగ్ టు ఈవినింగ్ నా రొటీన్ vlog అనుకోవచ్చండి. ఇక మా పిన్ని అయితే ఈరోజు పొద్దున్నే బయలుదేరేశారు కుప్పంకైతే. ఇంకా ఉండమని చెప్పాము, కానీ ఆంటీ అయితే ఇంకా చెకప్ ఉందని చెప్పి ఇంకా బయలుదేరేశారు. ఇంకా సరే అనేసి ఇంకా వాళ్ళకి బాయ్ చెప్పి బయలుదేరిచ్చి పొద్దున్నే అయితే పంపించాను. టిఫిన్ అయితే చేయలేదు, తినేసి బయలుదేరమని చెప్పాను. వద్దు టీ పెట్టించే చాలు, మేము బయలుదేరేస్తాము, లేట్ అయిపోతుంది అని చెప్పి ఇంకా బయలుదేరేశారు కుప్పంకైతే. మా తమ్ముడైతే తీసుకొని వెళ్ళాడు మా పిన్నినైతే. వచ్చేటప్పుడైతే మా వారు వెళ్ళి తీసుకొని వచ్చారు. ఇంకా తనకి కూడా హాలిడేసే, అందుకే తీసుకొని అయితే వెళ్ళాడు. ఇంక ఇక్కడ vlogలోకి వస్తే ఇంకా డింపుల్ అయితే పూజ అయితే చేస్తున్నాడు. పిల్లలకు కూడా హాలిడేసే, ఇంక ఇంట్లోనే ఉండారు కదా. ఇంకా నేను వాకిలు కడిగి ముగ్గేసే లోపల డింపుల్ అయితే స్నానం చేసుకొని అయితే వచ్చేసాడు. తననైతే పూజ చేసేయమని చెప్పాను. ఇంకా నేనైతే చెట్లకు కూడా నీళ్ళైతే పోసాను. పోసి ఇంకా ఇవాళ టిఫిన్ పని అయితే ఏం లేదు, నైట్దే బగారా రైసు వడలైతే ఉన్నాయి. ఇంకా నేను పిల్లలే కాబట్టి ఇంకా అదే తినేసాము. ఇంకా లంచ్కి వస్తే ఇంకా ఇవాళ రాగి సంగటి అయితే అడిగారు పిల్లలైతే, అందుకని రాగి సంగటి అయితే చేస్తున్నాను. ఇదైతే నాకు సరిగ్గానే రాదు, కానీ ట్రై చేస్తున్నాను పిల్లలు అడిగారనేసని. ఇంకా నేను చేస్తూ ఉండంగానే ఎట్లో మా కిందింట్లో అక్క అయితే నాకు గోగాకు పప్పు అయితే తీసుకొని వచ్చారు. అక్క చేసిందంట, అది ఇద్దామని వస్తే ఇంకా అక్క అయితే ఇంకా నాకు సంగటి అయితే గెలికిచ్చారు. నాకు సరిగ్గానే రాదు ఇది చేయడము, ఏదో ఒకటన్నా అయిపోతుంది, వస్తే రాయిలాగన్నా వస్తుంది, లేకపోతే పలసంగా అయిపోతుంది. ఈసారి పర్లేదు బాగా వచ్చింది, కానీ రాగి పిండి సరిగ్గా కలపని కాలేదు నాకు. మళ్ళీ అక్క అయితే కలిపించారు. ఇంకా దాంట్లోకైతే నేను పప్పు అయితే చేశాను. పిల్లలు కూడా ఎక్కువ హడావిడేం వద్దు మమ్మీ, లంచ్ బాక్సులకి టెన్షన్ పడినట్టు, నీకు ఏది ఈజీగా అనిపిస్తే అదే చెయ్యి అని చెప్పారు. అంతలో సంగటి తిని కూడా చాలా రోజులు అయిపోయింది, ఎప్పుడు రైసే కదా లంచ్ బాక్స్లోకి పంపిస్తాను, అందుకని వాళ్ళకి కలవరం పడి అడిగారు. ఇంకెట్లో ఒకట్లా చేసేసాను. ఇంకా పప్పు అక్కిచ్చిన గోగాకు పప్పుతో అయితే లంచ్ అయితే పూర్తయిపోయింది మా ముగ్గురిది అయితే. ఇంకా మా వారైతే వచ్చారు. ఇంకా ఈవినింగ్ నేను ఇంట్లో పనంతా చేసుకొని ఆ తర్వాత నేను మా వారైతే ఇంకా గుడికైతే బయలుదేరేసాము. కాళికా అమ్మవారి గుడికి అయితే వెళ్తున్నాము. ఇంక ఇవాళ రేపే కదా, ఇవాళ పది కాబట్టి పదవ రోజు కాబట్టి రేపే లాస్ట్ ఇంకా విజయదశమి. ఈసారి మాత్రమే లెవెన్ డేస్ వచ్చింది. ఇంక ఈ లెవెన్ డేస్లో నేను ఒక ఫైవ్ are six days మాత్రమే అయితే అమ్మవారి గుడికి అయితే వెళ్ళాను.
అందుకే ఇంకా పనంతా చూసుకొని పిల్లల్ని అయితే ఉండమని చెప్పి నేను మా వారైతే ఇంకా బయలుదేరేసాము. ఈవినింగ్ పూజ అయితే ఇంట్లో చేసుకొని బయలుదేరుతున్నాను. ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నారంటే ఇంకా వాళ్ళ గొడవలు ఇంకా చెప్పనవసరం లేదు. ఇంక ఇద్దరు అయితే ఇంకా గొడవ పడుతున్నారు. నేనైతే చెప్పాను గొడవ పడద్దండి అనేసి అని, ఇంకా నా మాట వినలేదు. ఇంకా వాళ్ళ నాన్న అరిస్తే ఇంకా కామ్ అయ్యారు. వాళ్ళ గొడవలు ఐదు నిమిషాలే లేండి, గొడవ పడినంతసేపే మళ్ళీ కలుసుకునేస్తారు. ఈ లోపల మాకు కోపం వచ్చి మేము అరిసే పనే. ఇంకా అరుచుకోవద్దండి, ఇంట్లో ఉండండి అని చెప్పి ఇంకా మేమైతే గుడికైతే బయలుదేరేసాము. ఇంకా రేపు విజయదశమి కాబట్టి ఇంకా విజయదశమికి కూడా ఏమన్నా వస్తువులు తీసుకొని రావాలి అన్నట్టు ఇంకా బ్యాగ్ అయితే తీసుకొని వెళ్ళాము. పూజకు సంబంధించినవి తీసుకొని వద్దాము, అట్లే మార్కెట్కి వెళ్ళి అనుకుంటున్నాము. ఇంక ఇప్పుడైతే బయలుదేరేసాము. బయలుదేరి ఇంకా కాళికా అమ్మవారి గుడికి అయితే వెళ్ళాము. తిరుమలలో బ్రహ్మోత్సవాల వల్ల ఫుల్ లైటింగ్స్ వీధులన్నీ అయితే, ఇంకా అలానే నవరాత్రులు కూడా కాబట్టి ప్రతి గుడికి అయితే భలే అలంకరించారండి లైట్లతో అయితే. నాకు ఇలా లైట్లతో అలంకరించినవి చూడడం అయితే చాలా ఇష్టము. ఇంకా మేమైతే గుడికైతే వచ్చేసాము. అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాము, ప్రదక్షిణలు అయితే చేసాము. ఇంకా ఆడ కొంతసేపు అయితే కూర్చున్నాము. ప్రదక్షిణలు చేసి కొంచెంసేపు ప్రశాంతంగా అయితే కూర్చున్నాము. కూర్చొని ఇంకా మళ్ళీ అయితే బయలుదేరేసాము. వస్తువు కొన్ని వస్తువులు అయితే తీసుకున్నాము. రేపు పూజకి ఏమేమి కావాలో అవన్నీ అయితే మేమైతే సింపుల్గానే ఆయుధాల పూజ కూడా చేసేద్దాం అనుకుంటున్నా. బండ్లకి, పిల్లల సైకిళ్ళకి వాటికైతే పెద్ద హడావిడి అయితే ఏం లేదు. ఇంకా మా వారైతే అసలు ఇప్పుడు వద్దు, మళ్ళీ పండగ రోజు చేద్దాము, దీపావళి రోజు అంటున్నారు. ఇంకా అప్పుడు కుదురుతుందో లేదో పండగ హడావిడిలో, ఎట్లా మీకు లీవే కాబట్టి రేపే చేసేద్దాము అని చెప్పి ఇంకా మా వారిని అయితే ఒప్పించాను. ఇంకా రేపైతే చేసేవాళ్ళు. ఇంటికి పోయి కూడా క్లీనింగ్ పని అయితే ఉంది. ఇంకా మేమైతే ఏమేమి కావాలో అవన్నీ తీసుకొని ఇంటికైతే వెళ్తున్నాము. ఇంకా బ్రహ్మోత్సవాలు కూడా తిరుమలలో రేపటితో అయితే లాస్ట్ అంట చక్రస్నానము. ఏందో ఇక్కడే ఉన్నాం కానీ తిరుపతిలో గుడికి వెళ్ళడానికి అసలు కుదరటమే లేదు. పిల్లల చదువులు, ఇంట్లో హడావిళ్ళు, ఇంకా నా హెల్త్ ఇష్యూలు మెయిన్. ఇంకా జనాల్లో నేను తీసుకొని పోనంటారు మా వారైతే. ఇంక ఇవాళ vlog అయితే ఇలా ఎండ్ చేసేస్తున్నానండి. మీకు కనుక నచ్చుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దండి. ఓకే అండి, బాయ్ బాయ్ అండి.